Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చింతకాయ పప్పు అండి. చాలా టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కమ్మని రుచితో ఉంటుంది. మనకు ఈ సీజన్లో చింతకాయలు బాగా దొరుకుతూ ఉంటాయి కదా, ఈ పచ్చి చింతకాయలతోటి చక్కగా మనం పప్పు చేసామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం పచ్చి చింతకాయలను కూడా తీసుకోవటం వల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలోకి ఒక కప్పుతోటి 1 కప్పు వరకు కూడా కందిపప్పును వేసుకుని మనం వాటర్ యాడ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. ఒక 2-3 టైమ్స్ వరకు కూడా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 2 కప్స్ వరకు కూడా మనం వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి లైట్గా ఆయిల్ వేస్తున్నాను. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక 2 గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాము. అలాగే ఆనియన్ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని విజిల్ మూత పెట్టేసుకుని ఒక 8 విజిల్స్ వరకు కూడా రానిద్దామండి. సో అలాగే ఇంకో సైడు ఇక్కడ నేను పచ్చి చింతకాయలను తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకున్న 1 కప్పు కందిపప్పుకి ఈ క్వాంటిటీలో మనం చింతకాయలను తీసుకున్నామంటే సరిపోతాయండి. వీటిని మనం నైఫ్ తోటి ఒకసారి పైన లేయర్ లాగా ఉంటుంది కదా, సో ఆ లేయర్ని రిమూవ్ చేసుకుందాము. అలాగే ఎడ్జెస్ కూడా కట్ చేసుకుందాము. చక్కగా విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది ఈ చింతకాయలను తీసుకోవటం వల్ల. అలాగే మనకు ఇమ్యూనిటీ సిస్టాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. ఫైబర్ కూడా ఉంటుంది దీనిలో. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి పచ్చి చింతకాయలను తీసుకోవటం వల్ల. ఇలాగ మనం వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక 1.5 గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేసుకుని ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నె పెట్టేసుకుని మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ చింతకాయలను ఉడికించుకుందాము. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చింతకాయలు చక్కగా కుక్ అయిపోయాయండి. స్టవ్ ఆపేసుకుని కాస్త చల్లారనిద్దాము. చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేతితోటి కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఈ చింతకాయల్లో ఉన్న రసాన్ని తీసుకుందాము. చింతకాయల్లో ఉన్న రసాన్ని తీసుకుని ఇప్పుడు మనం వీటిని ఫిల్టర్ చేసుకుందామండి. వాటర్ను ఒకసారి మనం కాస్త గట్టిగా ప్రెస్ చేసుకుందాము ఈ చింత తొక్కును. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా చింతకాయ రసం రెడీ అయిపోయిందండి. అలాగే మనకు పప్పు కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఒకసారి మనం గరిటెతోటి కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ చింతకాయ రసాన్ని తీసుకున్నాం కదా, ఒకేసారి వేసుకోకుండా ముందుగా కొంచెం వరకు వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఆ తర్వాత మిగిలిన సగం కూడా వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి కరెక్ట్గా పులుపు అనేది కరెక్ట్గా సరిపోయిందండి.
దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కాస్త కారాన్ని కూడా యాడ్ చేద్దాము. ఇవి వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఒకసారి చెక్ చేసుకుందామండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అనేసి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఈ కుక్కర్ గిన్నె పెట్టేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని కాస్త కుక్ చేసుకుందాము. కాసేపు కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్గానే ఉండాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, మనకు చక్కగా రెడీ అయిపోయింది. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని తాలింపు ప్యాన్ పెట్టేసుకుని ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకుని బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుని, అలాగే కాస్త జీరా, కొన్ని ఆవాలు, కొన్ని ఎండుమిర్చిని వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని కాస్త ఫ్రై అవనిద్దాము. కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కొన్ని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. కలిపేసుకుని కొంతసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని, అలాగే ఇప్పుడు దీనిలోకి కాస్త ఇంగువను కూడా యాడ్ చేద్దాము. ఇలాగే ఇంగువ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరి కాసేపు ఉంచేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా మనకు తాలింపు రెడీ అయిపోయిందండి. ఇక ఈ తాలింపును మనం కుక్ చేసి పెట్టుకున్న ఈ పప్పులోకి వేసుకుందాము. చింతకాయ పప్పులోకి వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఈ తాలింపు వేసుకున్న తర్వాత గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి చింతకాయ పప్పు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ఇక్కడ ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. ఇక ఇలాగా తాలింపు వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకుని చక్కగా వేడి వేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మని రుచితో ఉండే మన చింతకాయ పప్పు రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ చింతకాయలతోటి చక్కగా పప్పు చేసుకుని చక్కగా వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తీసుకుంటే ఎంతగానో నోరూరించేలాగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.